హాయ్ అండి, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతిని. ఇవాళ fish fry ఎంతో చక్కగా, చాలా క్రిస్పీగా, ఎంతో టేస్టీగా ఉండే fish fry పర్ఫెక్ట్ కొలతలతో ఇవాళ మీకు చూపించేయాలని వచ్చేసానండి. ఇంకెందుకు ఆలస్యం, ఎంత అస్సలు డ్రై కాకుండా, ఎక్కువ ఆయిల్ లేకుండా ఇంత క్రిస్పీ చక్కటి టేస్టీ fish fry మీరు కూడా తయారు చేయాలనుకుంటున్నారా? అలా అయితే ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి టేస్టీ fish fry ఎక్కడా దొరకదు. తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఎప్పుడు తెచ్చుకున్నా ఇలా ఫిష్ ఫ్రైయే చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. తయారీ విధానం వచ్చి చూసేయండి. ఒక కిలో ఫిష్ తీసుకున్నానండి. ఇలా మీడియం సైజులో కట్ చేయించుకోండి. మీడియం సైజ్ అయితే మసాలా అనేది బాగా పడుతుంది, అందువల్ల మీడియం సైజులోనే కట్ చేయించుకోండి. సన్నగా అయితే ముక్క అనేది చెదిరిపోతుంది. ఈ టిప్స్ని అయితే ప్రతి ఒక్కరూ పాటించండి. వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్, అలాగే టూ టేబుల్ స్పూన్ కారం మరియు రుచికి తగ్గట్టు salt. Half table spoon salt తీసుకుంటే పర్ఫెక్ట్ కొలతగా సరిపోతుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు మరియు ఫ్రెష్గా ఉండే కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇలా అల్లం పేస్ట్ వేసుకోవడం వల్ల అది చాలా మసాలా అనేది పర్ఫెక్ట్గా కలిసిపోతుంది. ఫిష్ మసాలా ఉంటే వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఫిష్ మసాలా లేకపోతే ధనియాల పొడి అలాగే జీలకర్ర పొడి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ నిమ్మదబ్బ అనేది ఇలా జ్యూస్ బాగా పిండుకొని పక్కన పెట్టేసుకొని బాగా కలుపుకోవాలి. ఈవెన్గా కలిసేట్టు కలుపుకొని మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పీస్ని తీసుకొని ఫిష్ పీసెస్కి అంతా కూడా పైన కింద లోపల వెనుక అంతా కూడా మసాలాని బాగా అప్లై చేసేసుకోవాలి. పీసెస్కి అంతా మసాలా బాగా పట్టేట్టుగా మనం అప్లై చేసుకోవాలి మసాలాని. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక్కొక్క ముక్కను తీసుకొని ఇలా అప్లై చేసుకొని ముక్కలన్నిటినీ పక్కన పెట్టేసుకొని ఒక వన్ అవర్ పాటు మనం డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టేసుకోవాలి. టైం లేని వాళ్ళు హాఫ్ అన్ అవర్ అయినా సరే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోండి. అప్పుడే బాగా ముక్క మసాలా అంతా కూడా ముక్కకి బాగా పడుతుందన్నమాట. సో ఈ టిప్స్ని ప్రతి ఒక్కరూ పాటించండి. అప్పుడే డ్రై అవ్వకుండా మసాలా అంతా ముక్కకి వంటుతుంది. చూసారు కదా, ఈ విధంగా తీసి పక్కన పెట్టుకొని వన్ అవర్ పాటు మనం ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని పక్కన పెట్టుకుందాం. ఆఫ్టర్ వన్ అవర్ తర్వాత ముక్కల్ని బయటికి తీసి ముందుగా స్టవ్ వెలిగించి చిన్న ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసేసుకుందాం. ఇంతకుముందు నేను ఫిష్ fish fry చేసిన ఆయిల్ అన్నమాట, అది పక్కన పెట్టేసుకున్నాను. అందువల్ల ఆ ఆయిల్ని మాత్రమే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో పక్కన ఒక ప్లేట్లో మనం కార్న్ఫ్లవర్ అనేది కొంచెం యాడ్ చేసుకొని పౌడర్ లాగా పెట్టేసుకుందాం. ఇలా కార్న్ఫ్లవర్ యాడ్ చేసుకున్నట్లయితే చాలా క్రిస్పీగా ఉంటుంది, ముక్క అనేది బాగా క్రిస్పీగా వే వేగుతుందన్నమాట ఆయిల్లో. ఈ టిప్ని ప్రతి ఒక్కరూ పాటించండి. ఇలా పౌడర్ని అప్లై చేసుకొని వేసుకోవటం వల్ల పీసెస్ అనేది ఆయిల్లో అతుక్కోవన్నమాట. అతుక్కోకుండా పర్ఫెక్ట్గా వేగిపోతాయి.
వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పీసెస్ని బ్యాక్ అండ్ ఫ్రంట్ సైడ్ మనం ఇలా ఆయిల్లో అప్లై చేసుకొని వేసేసుకోవాలి పౌడర్ అనేది, కార్న్ఫ్లవర్. సో ఇలా వేసుకోవటం వల్ల చాలా క్రిస్పీగా, ఎమ్మీగా, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట fish fry అనేది. సో ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్. సో ఒక టూ మినిట్స్ పాటు కదల్చకుండా ఆఫ్టర్ టూ మినిట్స్ తర్వాత బ్యాక్ సైడ్ కూడా కదుపుకొని ఇలా బ్యాక్ సైడ్ తిప్పేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోండి. బాగా బ్రౌన్ కలర్లో వచ్చే విధంగా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ముక్కలన్నిటినీ బాగా వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోండి. ఫుల్లో పెడితే, హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే ఎక్కువగా పైన కాలుతుంది, లోపల చప్పగా ఉంటుంది. సో లో ఫ్లేమ్లో పెడితే అస్సలు వేగదనమాట. సో ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెడితే చక్కగా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇలా తుల్లుల గంట తీసుకొని మళ్ళీ ఒక జాలి గంటలో వే పక్కన పెట్టేసుకోండి. మార్చుకోవాలన్నమాట. ఇలా జాలి గంటలో మార్చుకొని పెట్టేసుకుంటే ఆయిల్ అంతా పర్ఫెక్ట్గా పోతుంది. ఈ టిప్ని ప్రతి ఒక్కరూ ఎవరైనా పాటించకపోతే పాటించండి. ఈ విధంగా మీరు fish fry చేసుకున్నట్లయితే ఎప్పుడు చేసుకున్నా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. ఎంతో క్రిస్పీగా ఉంటాయి. అసలు కదపకుండా ఒక టూ మినిట్స్ పాటు అలాగే వదిలేయండి. ఆఫ్టర్ టూ మినిట్స్ తర్వాత బ్యాక్ సైడ్ తిప్పేసుకోండి. ఇలా ఎర్రగా బాగా బ్రౌనిష్ కలర్లో వచ్చే వరకు కాల్చుకోండి. అంతే, ఎంతో టేస్టీ, స్పైసీ, ఎమ్మీ ఎమ్మీగా, చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉండే fish fry అనేది రెడీ అయిపోతుంది. సో నేను చెప్పిన టిప్స్ అన్నీ పాటించండి. నేను చెప్పిన టిప్స్తో పాటు ప్రతి ఒక్కరూ హండ్రెడ్ పర్సెంట్ కొలతలో ఈ విధంగా నేను చెప్పిన విధంగా ఒక్కసారి ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. సో ఎవరైనా చూస్తూ ప్రతి ఒక్కరూ చూస్తూనే ఉంటారు కదా వీడియో. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని తెలపండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ నాకెంతో ఎంకరేజ్మెంట్ని ఇస్తుంది. వీడియో ప్రతి ఒక్కరికి నచ్చే ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే దీనికి సంబంధించిన లింక్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో కింద ఇస్తాను. నోరూరించే ఈ ఫిష్ ఫ్రైతో పాటు అలాగే నోరూరించే ఫిష్ కర్రీస్ కూడా ఎంతో బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరినీ సంతోషపరచండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Revathi. Thank you. Thanks for watching.